ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీ మీషోలోనే దొరుకుతాయి. బ్రైడ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. హలో, నేను మీ Meenakshi, welcome to my channel Tarak Talkies. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియోలోనే మీషోలో తీసుకున్న కొన్ని జ్యువెలరీ ప్రొడక్ట్స్ మీతో షేర్ చేస్తాను. అన్ని ప్రీమియం క్వాలిటీ అండ్ బ్రైడ్స్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి ఈ నెక్ సెట్. ఈ నెక్ సెట్ ఒకటి పెట్టుకుంటే చాలు, గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. నెక్ సెట్తో పాటు మనకి ఇలా ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. అండర్ ఫైవ్ హండ్రెడ్లోనే ఇంత మంచి నెక్ సెట్ నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్ సెట్ కి పెండెంట్ వచ్చేసి ఇలాగా ఎలిఫెంట్ అండ్ వినాయకుడి డిజైన్తో అయితే వస్తుంది. చాలా బాగుంది. అండ్ కింద ఇలా గ్రీన్ బీడ్స్ అయితే ఇచ్చారు. మనకి పెండెంట్ ఏ డిజైన్తో అయితే వచ్చిందో ఇయర్ రింగ్స్ కూడా సేమ్ డిజైన్తో అయితే వచ్చింది. ఇది ఒక్క నెక్ సెట్ పెట్టుకుంటే చాలు, కంప్లీట్గా మన లుక్కే మారిపోతుంది. నాకు తెలిసి ఇది రీసెంట్గా లాంచ్ చేసి ఉంటారు. చాలా అంటే చాలా బాగుంది. మ్యారేజెస్కి మనం ఇలాగా సింపుల్గా ఒక చోకర్ పెట్టుకున్న చాలు, లుక్ అంతా మారిపోతుంది. ఈ నెక్ సెట్ నేనైతే ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి కాబట్టి చాలా హెవీగా అయితే ఉంది. ఖచ్చితంగా తీసుకోండి. దీని కోడ్స్ అన్నవి నేను ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయి. మంచి ప్రీమియం క్వాలిటీతో అయితే వచ్చాయి. మనకి ఇలాగా లక్ష్మీదేవి అన్నది వచ్చి రెడ్ అండ్ గ్రీన్ స్టోన్స్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ ఒక్కటి పెట్టుకున్న చాలా హెవీగా అనిపిస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దగా అనిపిస్తున్నాయి కానీ బట్ చాలా లైట్ వెయిట్గా అయితే ఉన్నాయి ఇయర్ రింగ్స్. మనం ఎంతసేపు అన్నా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇక్కడ నేను పెట్టుకొని కూడా చూపిస్తాను. చూసారా లుక్ అయితే ఎంత మారిపోయిందో, చాలా హెవీగా అనిపిస్తున్నాయి. దీని కోడ్స్ అనేవి నేను ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోలో చూపించినవన్నీ నేనైతే ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. బ్రైడ్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ టైం మీషోలోని ఈ బ్యాంగిల్స్ అన్నవి తీసుకున్నాను. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, బట్ బట్ బ్యాంగిల్స్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఫోర్ ట్వంటీ రూపీస్కి ఈ బ్యాంగిల్స్ అన్నవి తీసుకున్నాను. మనకి ఇలాగా గ్రీన్ అండ్ వైట్ స్టోన్స్తో అయితే వస్తుంది. టూ సైడ్స్ ఇలాగా లక్ష్మీదేవి అన్నది వస్తుంది అనమాట. నేనైతే టూ ఫోర్ సైజ్ తీసుకున్నాను. బట్ మీషోలో బ్యాంగిల్స్ తీసుకుంటే మీరు వన్ సైజ్ ఎక్స్ట్రా తీసుకోండి. టూ సిక్స్ అయితే మీకు కరెక్ట్గా సరిపోతుంది. నాకైతే టూ ఫోర్ సైజే చాలా టైట్ అయ్యాయి. జనరల్గా మీది టూ ఫోర్ సైజ్ అయితే బ్యాంగిల్స్ తీసుకునేటప్పుడు టూ సిక్స్ సైజ్ అయితే తీసుకోండి, మీకు పర్ఫెక్ట్గా సరిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్కి బ్యాంగిల్స్ అన్నవి తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయి. మనకి red green and white stones అయితే వస్తుంది. సెంటర్లో మనకి ఇలాగా పీకాక్ డిజైన్ అయితే వస్తుంది. లుక్ అయితే చాలా బాగుంది. పెద్ద పెద్ద బ్యాంగిల్స్ ప్రిఫర్ చేయని వాళ్ళు ఇలాంటి సింపుల్ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి. అండ్ లాస్ట్ వచ్చేసి నా మోస్ట్ ఫేవరెట్ బ్యాంగిల్స్, ఎందుకంటే నేను సేమ్ బ్యాంగిల్స్ గోల్డ్లో చూసాను. ఈ టూ బ్యాంగిల్స్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అలా పడింది. బ్యాంగిల్స్కి మనకి ఇలాగా లక్ష్మీదేవి అంటే ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. Red green and white stones తో అయితే వస్తుంది బ్యాంగిల్ అంతా. ఈ బ్యాంగిల్స్ గోల్డ్ అంటే ఎవరన్నా నమ్మేస్తారు, అంత మంచి ప్రీమియం క్వాలిటీతో అయితే వచ్చాయి.
ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మ్యాట్ ఫినిష్లో అయితే వస్తుంది. బ్రైడ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతాయి. అండ్ చాలా హెవీగా కూడా ఉన్నాయి. ఈ టూ బ్యాంగిల్స్ నాకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడ్డాయి. సో ఇక్కడ చూపించినవన్నీ కూడా నా మోస్ట్ ఫేవరెట్. బ్రైడ్స్కి ఎవరికైనా కావాలి అనుకుంటే ఫస్ట్ నెక్ సెట్ అండ్ ఈ లాస్ట్ బ్యాంగిల్స్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. దీని కోడ్స్ అనేవి నేను ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీతో అయితే వచ్చాయి. పిక్చర్లో ఎలా ఉన్నాయో బయట కూడా సేమ్ అలానే ఉన్నాయి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి. ఇంకా మీషోలో ఎలాంటి ప్రోడక్ట్ రివ్యూ కావాలి అన్న తన కోడ్స్ అనేవి కింద మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా రివ్యూ షేర్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నా. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye, see you next video.